మీరు అందరూ చూసి ఇది ఏంటని భయపడకండి. ఇదైతే తలకాయ మాసం అండి. ఇది తలకాయని ఎలా వండుతారో సౌదీ అరేబియా స్టైల్లో ఇక్కడ అయితే చేసాను, మీకు చూపిస్తాను. తలకాయ కూర అంటే అందరూ ఇష్టపడతారు, కానీ తలకాయ వండాలంటే తలప్రాణం తోక వస్తుందండి. ఇది ఏంటో చూడండి ఒకసారి. ఇక ఇదైతే నా పక్కింటి ఫ్రెండ్ అయితే ఇచ్చాడు. అయితే మా సార్ చెప్పాను, ఇదైతే కట్ అవ్వట్లేదు, ఏం చేయాలని అంటే మొత్తం కుక్కర్లో వేసి అదే ఉడికిపోద్ది అని చెప్పాడు. నేనైతే కుక్కర్లో వేసింది ఏ మొక్క మొక్క మొత్తం ఇడిపోయిందండి. మీరు చూడొచ్చు. మన ఇండియాలో ఎలా వండితే ఎవరో తినరు అసలు. నాకైతే ఈ చూస్తేనే భయం వేస్తుంది. కానీ ఏం చేశానంటే మీకు చెప్తాను లాస్ట్ లోను. ఇక్కడ సౌదీ అరేబియా వాళ్ళు అయితే ఇలాగే తింటారండి. అయితే దీంట్లో ఉప్పు కానీ కారం కానీ ఏం వేయరు, ఇలా ఉడకేస్తారు, ఉడకేసేసి తినేయడమే వీళ్ళు. మీరు కూడా అనుకోవచ్చు, ఎందుకు వాళ్ళ స్టైల్లో నువ్వెందుకు అంటే నువ్వు మామూలుగా మన ఇండియన్ స్టైల్లో వండుకోవచ్చు అని మీరు అనుకుంటారు. కానీ నేనైతే ఇది కట్ అవ్వలేదండి. కట్ అవ్వపోతానికి లాస్ట్ లో వాళ్ళు చెప్పినట్టే ఉడకేసాను. దానికి లాస్ట్ లో చూడండి ఎలాగైంది అది. తలకాయ మాసాన్ని చూసి అయితే ఓరి దేవుడు ఏంటని మీరు అనుకోవద్దు. ఏం చేస్తామండి, తప్పదు కదా. కొన్ని కొన్ని చోట్ల అయితే మనం వాళ్ళు వాళ్ళ స్టైల్లోనే చేయాలి. చూస్తుంటే నాకే భయం వేస్తుంది, కానీ తప్పదని చెప్పేసి దేనికి అది సపరేట్ చేశాను. నేనైతే ఇండియాలో తలకాయ మాసం చాలా ఇష్టంగా తినేవాడిని, కానీ వీళ్ళ స్టైల్లో వండితే వీళ్ళని అడిగాను చూడండి ఎలాగయ్యింది. అయితే ఏం చేస్తాం మరి, ఇది కట్ అవ్వలేదు కాబట్టి వాళ్ళు చెప్పినట్టే చేశాను. కానీ దీన్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది. లాస్ట్ లో నేనేం చేశాను అయితే కొన్ని పీసులు అంటూ తీసి నేను కుక్ చేశానండి. అయితే టేస్ట్ అయితే పెద్దగా ఏం లేదు, ఎందుకంటే ఉడకబెట్టిందని వండుకుంటే ఏముండదు కదా, వాటర్లోకి వెళ్ళిపోద్ది కదా దానికి ఉన్న పవర్ అంతా. ఓకే గాయస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye guys.